డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరించిన మీర్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించారు మీర్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పసునూరి భిక్షపతి చారి. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భిక్షపతి చారి మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం అన్నారు. అలాగే ఎంతో కష్టపడి పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇచ్చిన ప్రతిఫలాలు కింది స్థాయికి చేరినప్పుడే రాష్ట్రానికి మేలు జరుగుతుందన్నారు. మీర్పేట్ కార్పొరేషన్ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు.
అమ్మదా
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు భిక్షపతి గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది.
రండి.
ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు భిక్షపతి చారి గారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆఫీస్ వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడే అందరి ఆధ్వర్యంలో జెండా ఎగరడం జరిగింది. ముందస్తుగా మీర్పేట్ కార్పొరేషన్ ప్రజలకందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీర్పేట్ BJP ప్రధాన కార్యదర్శులు దాసాని తిరుపతి రెడ్డి, ఇంద్రావతి రవినాయక్ గారు మరియు ఉపాధ్యక్షులు లతశ్రీ గారు, వెంకటరెడ్డి గారు మరియు ఇక్కడికి వచ్చేసిన హరితారెడ్డి గారు మరియు అర్పిత గారు మరియు ఇప్పుడే మాజీ ప్రజాప్రతినిధులు భీమరాజు గారు, హరినాథ్ రెడ్డి గారు, ఇక్కడ వచ్చేసిన బూత్ అధ్యక్షులు వెంకటేష్ గారు, గో కోట్ల గోపాల్ గారు, సత్తయ్య గారు, మనీష్ గారు, యువ నాయకులు మరియు అరవిందు, సత్తయ్య అంకులు, వెంకన్న, గోపాల్ గోపాల్ గారు, అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందరో అమరవీరులు మనకి ఈరోజు స్వతంత్రం తెచ్చిపెట్టారు. వారందరి అడుగుజాడల్లో మనందరం నడవాల్సిన అవసరం ఉంది. ఇంకా అట్టడుగు వర్గాలకు ఇప్పటికి కూడా వాళ్ళందరూ చాలా ఉన్నారు. వారందరినీ మనం ప్రతి ఒక్కరిని మనం పైకి తీసుకొచ్చే విధంగా అందరం మనము సమన్వయం చేయాల్సింది మనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.